విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం మల్కాపూర్ ట్రాఫిక్ విభాగం సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు తల్లిదండ్రులకు సూచనలు ఇచ్చారు. ఈ మేరకు వేసవి సెలవులు రావడంతో తమ పిల్లలకు గారాబం అనే పేరుతో వాహనాలు ఇచ్చి వాళ్ళ భవిష్యత్తుకు ముళ్లబాటు వేయొద్దని, అవసరమైతే ఇతర సాంస్కృతిక క్రీడా కార్యక్రమాల్లో ప్రోత్సహించాలి తప్ప రోడ్డు ప్రమాదాలకు గురయ్యే విధంగా వాహనాలు ఇచ్చి ఇబ్బందులకు గురవుతే చట్టపరమైన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. మైనర్లు డ్రైవింగ్ చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగితే తల్లిదండ్రుల బాధ్యత వహించాలని ఆయన పేర్కొన్నారు.
అవ్వడం వల్ల వాళ్ళు ఈ యొక్క టూ వీలర్స్ తీసి డ్రైవింగ్ చేయడం అనేటటువంటి ఆనవాయితీగా ఉంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ గమనించగలరు. మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో కూడా బైక్ ఇచ్చి వాళ్ళ ప్రాణాల మీద తీసుకురావద్దు. అదేవిధంగా మైనర్లు డ్రైవింగ్ చేయడం వల్ల మైనర్లు ఏదైనా యాక్సిడెంట్స్ చేస్తే వాళ్ళే కాకుండా వాళ్ళకి ఎవరైతే ఆ, బండి ఇచ్చారో బండి బండి గల ఓనర్ కూడా ముద్దాయిగా పరిణామపడతారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ పిల్లల్ని ఇక ఇతర సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేటట్టు చేయండి. అంతేగాని ఈ యొక్క మైనర్లకి బళ్ళు బళ్ళు ఇచ్చి, టూ వీలర్స్ ఇచ్చి ఆ, ఎటువంటి ప్రమాదాల బారిన పడకుండా చూడవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. ఈ విషయాన్ని అందరూ గమనిస్తారని కోరుకుంటున్నాము. Thank you very much.